అంటే మీరు మొత్తం చూస్తున్నారు కాబట్టి మీకు పాత బస్తీలో ఆ రోజు అల్లర్ల దగ్గర నుంచి అక్కడి నుంచి ఇప్పుడు ఉగ్రవాదుల కదలికల దాకా మీరు తీసుకుంటే ఎక్కడ లింక్ పోయింది ఉగ్రవాదులతో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో?
చెన్నారెడ్డి గారి టైంలో అప్పటి నుంచి ఏ గూటి పక్షులు ఆ గూటికి జారుతాయి. సమాంతర భావాలు, ఏ భావం కలిగిన వాళ్ళు ఆ భావంతో ఒక చోట ఉంటారు. దాంట్లో అర్థం చేసుకోండి ఇంకా మీరు, అంతే. ఇంకా చెప్పాల్సిందేముంది,
సో మరి అలాంటి వాళ్ళని ఈ వాళ్ళకి కూడా ప్రజలు ఆదరిస్తున్నారు కదా కొంతమంది.
ఆ ప్రజలు అర్థం చేసుకో ఉంటారండి, ఎదవలు ఉంటారు. ఇరవై శాతం పాతిక ఇరవై శాతం ఎప్పుడూ ఉంటారు వికృతంగా ఆలోచించేవాళ్ళు. మొత్తం మెజారిటీ సమాజం ఎప్పుడూ కూడా వికృతమైపు ఉండదు. తప్పనిసరి పరిస్థితుల్లో, గత్యంతరం లేని పరిస్థితుల్లో రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి చూద్దామనే ఉద్దేశంతో ఒక వ్యామోహానికి లోనే వెళ్ళారు. ఇంకా భవిష్యత్తులో ఆంధ్రులు మాత్రం అవకాశం ఇస్తారని నేను అనుకోను.
మీరు అనుకోవట్లా, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, కళ్ళు మూసి కన్ను తెరిచే లోపల వన్ ఇయర్ అయిపోయింది, ఇంకొక మూడు సార్లు కళ్ళు మూసి కన్ను తెరుచుకొని మనకి జమిలీ ఎలక్షన్ వస్తాయి అని చెప్తున్నారు.
కలలు కానొచ్చు, కలలు కంటారు ఉంటాడు, ఆ కళ ఉంటాడు, ఆ భావప్రాప్తికి లోనవుతూ ఉంటారు అప్పుడప్పుడు. ఆ భావప్రాప్తి లేకపోతే వాళ్ళకి తృప్తి ఉండదు,
అంతే తప్ప ఇంకో ఆంధ్రప్రదేశ్ సమాజం నమ్మదంటారు.
ప్రసక్తే లేదు. మీరు రాసి పెట్టుకోండి, నేను హండ్రెడ్ పర్సెంట్ చెబుతాను.
అంత కాన్ఫిడెంటా?
నేను నేను గత నలభై సంవత్సరాలు రాజకీయాలన్నీ సమీపంగా చూసినాను.
అదే అందుకే అడుగుతున్నాను.
ఎట్టి పరిస్థితుల్లోనూ వచ్చే అవకాశం లేదు. అవి పగటి కళ్ళు కాదు. ఇంకా తీవ్రంగా ఉంటే అతను ఫ్రస్ట్రేషన్కి లోనై అతను కొండొకసో దేనికైనా పాల్పడవచ్చు.
అదే నేనే
నిరాశకు లోనైనప్పుడు అతను ఎంతకైనా తెగిస్తాడు.
అదే ఆంధ్రప్రదేశ్లో ఏమన్నా
అంత సీన్ ఉండకపోవచ్చు, కానీ తను వ్యక్తిగతంగానే దేనికైనా పాల్పడతాడేమో అనేది నాకు ఒక అంచనా.
ఓకే
ఎందుకంటే అటువంటి మానసిక విపరీత స్వభావం ఉండేవాళ్ళు తట్టుకోలేరు. భవిష్యత్తులో అంత ఆశాజనకంగా అతను ఉండకపోవచ్చు. బీజేపీ కూడా నేను అనుకుంటాం కిరణ్ కుమార్ రెడ్డి గారు లాంటి వాళ్ళందరూ అక్కడ కొద్దిగా క్రెడిబిలిటీ ఉన్న లీడర్స్ అక్కడ ఉన్నారు. ఆ వర్గం వాళ్ళు రియలైజ్ అవుతున్నారు క్రమేణా, కాదు మనం అటు వెళ్తే బీజేపీని ఓన్ చేసుకుంటే బాగుంటుంది కదా అని. మంచిదే అది, నేను కాదంట్లా. వాళ్ళందరూ కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారు, తులసిరెడ్డి గారు ఉన్నారు అక్కడ, ఇటువంటి పెద్దలందరూ ఉన్నారు. ఇప్పుడు ఎంతోమంది మహనీయులండి. మనం చూసుకుంటే విజయభాస్కర్ రెడ్డి గారి దగ్గర నుంచి వాళ్ళందరూ మహనీయులు.
అవును.
వాళ్ళందరూ వాళ్ళు ఉండగా ఎప్పుడు ఇటువంటి కళంకం రాలేదు కదా, వాళ్ళు ఎప్పుడు ఎటువంటి దాన్ని ఫీల్ అవ్వలేదు కదా, వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు బయటికి. వాళ్ళందరూ ప్రత్యామ్నాయం చూసుకుంటున్నారు. వాళ్ళు ఎప్పుడైతే ఆ డ్రైవింగ్ ఫోర్స్ అనేది పక్కకి వెళ్ళిపోతుందో ఇంకా అక్కడేం మిగలదు.
సో ఇప్పుడు లిక్కర్ స్కామ్కి వచ్చేటప్పటికి మొత్తం ఇదంతా లింకప్ అయింది. ఈ లిక్కర్ స్కామ్ డబ్బులు, లిక్కర్ స్కామ్కి సంబంధించిన హవాలా మొత్తం టెర్రరిస్టులకి లింకప్ అయి ఉండొచ్చు అనేది అనుకోవచ్చా?
అవును, ఇప్పుడు వాళ్ళు ఒత్తిడి ఎందుకు చేస్తారు? వాళ్ళకి నేను మిమ్మల్ని ప్రొటెక్ట్ చేశానంటే నా లాభం ఉంటేనేగా నేను మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసేది. ఇప్పుడు దుబాయ్ లాంటి ప్రాపర్టీ అక్కడ ఉన్న ఆస్తులు వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయనుకోండి, అక్కడ ఎవరిదో గాడ్ ఫాదర్ని పెట్టుకోవాలిగా. ఇప్పుడు దుబాయ్ కానీ ఇంకోటి కానీ అక్కడంతా మాఫియా కేంద్రాలు ఉంటాయి కదా, ఉంటే ఆటోమేటిక్గా ఎక్కడో చోట ఇటువంటి ఇప్పుడు హవాలా వ్యాపారం చేసేటప్పుడు వాళ్ళే చేస్తారు. నీట్గా చేసేవాళ్ళు దొంగ వ్యాపారాలు చేయరు కదా. ఆటోమేటిక్గా హవాలా వ్యాపారాలు, హుండీ వ్యాపారాలు చేసేనే మాఫియా ముఠాలే. ఇట అవినీతిగా చేసిన సంపాదన చేసిన వాళ్ళందరూ తరలించాలంటే మాఫియా ముఠాలతో డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ సంబంధాలు ఉండి తీరతాయి.
ఓకే.
ఎప్పుడోసారి అది బయటపడవచ్చు, లేకపోతే మాఫియా ముఠాల చేతిలో వీళ్ళు రకరకాల దానికి ఫేస్ అవ్వాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి.
ఇప్పుడు లేటెస్ట్ ఇప్పుడు జ్యోతి మహల్ మల్హోత్రా అనే అమ్మాయి యూట్యూబరు, ఆమెతో పాటు ఒక పన్నెండు మంది వీళ్ళందరూ కలిసి టెర్రరిస్టులకి పాకిస్తాన్లో ఉండేటువంటి వాళ్ళకి సహకరించారు, ఐఎస్ఐకి కూడా ఏజెంట్లుగా మారారు వాళ్ళు.
అవునవును, యూట్యూబర్ని. అవును అవును అవును
అలాంటి సిచ్యువేషన్ ఉందా ఆంధ్రప్రదేశ్లో?
తవ్వితే కానీ తెలియదు. చిత్తశుద్ధితో నిజాయితీగా కనుక ఎన్ఐఏ వాళ్ళు లేకపోతే సిబిఐ వాళ్ళు కనుక తవ్వితే చూడాలి. మరి నేను ఉండయని నేను చెప్పలేను, లేవని నేను కొట్టేయలేను. అవకాశాలు అయితే ఉంటాయి. మాఫియా ముఠాలతో మాత్రం సంబంధాలు అయితే మాత్రం తేటతెల్లం అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ తేటతెల్లం అవుతుంది, దాంట్లో సందేహం లేదు. నేను ఉగ్రవాదులు లేకపోతే ఇంటర్నేషనల్ ముస్లిం ముఠాలతో వీళ్ళకి సంబంధం ఉందా అంటే నేను ఆ మాట తెలియ చెప్పలేను. కానీ బట్ వీళ్ళ మాఫియా ముఠాలతో అయితే మాత్రం వీళ్ళ సంబంధాలు ఉన్నాయి. అంతర్జాతీయ మాఫియా ముఠాలతో మాత్రం వీళ్ళ సంబంధాలు ఉన్నమాట వాస్తవం. ఆఫ్రికా నుంచి లేదా దుబాయ్ నుంచి, మారిషస్ వీటి నుంచి ఇన్ని వేల లక్షల కోట్ల రూపాయల తరలింపులు ఇవన్నీ చేయాలంటే మాత్రం అదొక మాఫియా సామ్రాజ్యంతో సంబంధం లేకుండా ఇది జరగటం అసంభవం. ఏ ఏ కుటుంబం అయినా, రెండు తెలుగు రాష్ట్రాలు ఎవరైనా సరే హండ్రెడ్ పర్సెంట్ మాఫియా ముఠాలతో సంబంధం ఉండి తీరాల్సిందే. అది చేయాల్సింది కేంద్ర ప్రభుత్వం, మోడీ గారి నేతృత్వంలోనే దేశం కోసం, ధర్మం కోసం, ప్రజాహితం కోసం రామరాజ్యాన్ని స్థాపించే మోడీ గారు, అమిత్ షా గారు కనుక అది రామచంద్రుడి మీద ప్రమాణం చేసి, దేశం భారతమాత మీద ప్రమాణం చేసి కనుక దర్యాప్తు చేస్తే నిజాలు వచ్చినాయి. అది అంతే చిత్తశుద్ధితో ప్రజల ముందు ఉంచితే వాళ్ళ అవతలాలను మనం ఒకవేళ ఆరోపణ చేస్తే వాళ్ళు క్షమాపణ చెబుతాం, తప్పేముంది. వాళ్ళు కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు.
సో ఖచ్చితంగా లింక్స్ అయితే ఉండి ఉండొచ్చు అంటారు.
ఉండయి, ఉండి ఉండొచ్చు కదా, మాఫియా ముఠాలతో సంబంధాలు ఉన్నాయి అంతే.
అంటే ఇప్పుడు యూట్యూబర్కి లింక్ అప్ అయింది. ఇప్పుడు మీరు చెప్తున్నట్టు అసలు నాకు మీడియానే లేదు, సపోర్ట్ లేదని ఆయన అంటున్నాడు.
ఫోనే లేదుగా,
ఫోన్ కూడా లేదు, ఈ మధ్య కొన్నాడని చెప్పి సోషల్ మీడియా లేదు.
సిమ్ లేదు, నెంబర్ లేదు. ఫోన్ కొని ఉంటే కూడా నెంబర్ లేదు, ఆ నెంబర్ కూడా తెలియదు ఏంటో.
ఓకే. ఇప్పుడు స్నాప్ అనే యాప్ ద్వారా అలాగే ఫేస్ టైం ద్వారా మాట్లాడారు అని చెప్పి అంటున్నారు ఈ సిట్టి విచారణలో. ఇప్పుడు ఆల్రెడీ ధనంజయ రెడ్డి లోపల ఉన్నాడు, కృష్ణమోహన్ రెడ్డి లోపల ఉన్నాడు, బాలాజీ గోవిందప్ప లోపల ఉన్నాడు,
అసలు మెయిన్ కీలకమైన వ్యక్తి ఎవరంటే ఆ సామ్రాజ్యం మొత్తం
రాజ్ రెడ్డి లోపల ఉన్నాడు. ఆల్మోస్ట్ అందరూ ఉన్నారు. ఇంకో ముప్పై మూడు మంది నలభై మంది ఉన్నట్టున్నారు దాంట్లో.
మెయిన్ అసలు అత్యంత కీలకమైన వ్యక్తి ఎవరంటే బాలాజీ గోవిందప్ప, వెరీ క్రూషియల్ కీ పర్సన్. మొత్తం మాయల పకీర్ ప్రాణం చిలకలో ఉండటం, చిలక ఏడుతో సప్త సముద్రాల అవతల మర్రి చెట్టు త్వరలో ఉన్నట్టు అసలు చిలకే దొరికింది.
ఓకే.
మొత్తం ఆ సామ్రాజ్యం భారతీయ ఇండస్ట్రీస్ ఏదో ఉంది కదా, సిమెంట్స్ కదా, కంపెనీ పేర్లు ఏమి ఉన్నాయి కదా, ఆ సామ్రాజ్యం మొత్తానికి ఫైనాన్షియల్ డీల్స్ మొత్తం జరిగింది అతని ద్వారానే.
సిమెంట్స్ ఓకే.
అతనికి తెలియకుండా రూపాయి కూడా ఇండియా దాటి కానీ వేరే చోట కానీ వెళ్తానికి లేదు.
జగన్
అంత కీలకమైన పర్సన్. అంతే ఇంపార్టెంట్ పర్సను ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, వాళ్ళకి తెలియకుండా జరగటానికి వీల్లేదు. తర్వాత ఇంక నెక్స్ట్ రాబోయే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు, ప్రముఖంగా ఉండాలి. వాళ్ళు వాళ్ళు ఎంత తెలియగలాలంటే భార్యాభర్తలు మూడో మనిషి కూడా తెలియనివ్వరు. మనీ రూటింగ్ ఒక ఒక పని ఒకరితో చేయించినా ఇంకో పని ఇంకొకరితో చేయిస్తారు. ఎందుకంటే రేపు పొద్దున ఏమన్నా బయటకు వస్తే ఒక మనిషి, ఇప్పుడు మనం వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఎంతమంది పోతున్నారు లింకులు, దాంట్లో సిద్ధహస్తులు వాళ్ళు.
అవును. సో ఇప్పుడు ఈ కేసు ఆల్మోస్ట్ ఫైనల్కి వచ్చిందని మీరు అనుకుంటున్నారా?
అది చంద్రబాబు గారు చెప్పాలి.
అదిగో ఓకే, చంద్రబాబు నాయుడు గారు ఇన్వెస్టిగేషన్ కాపీ చెప్పా అది చూస్తున్నారని అంటున్నారు.
ఆ చెప్పడం కాదుగా,
అంటే రివ్యూ చేస్తుంటారు అనుకోండి, ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే బయట పెట్టరు కదా. బట్ మీ అబ్జర్వ్ చెప్పకూడదు కూడా.
చెప్పకూడదు కూడా,
మీ అబ్జర్వేషన్ ప్రకారం ఆల్మోస్ట్ ఫైనల్కి వచ్చింది అనిపిస్తుందా?
రాలేదు రాలేదు ఇంకా చాలా తవ్వాలి.
ఇంకా చాలా తవ్వాల్సి ఉందా?
ఇది బిగినింగే, ఇది చాలా beginning, early very early stage. నిజంగా దొరికితే అసలు మొత్తం డిస్టిలరీస్ అకౌంట్స్ అన్నీ కనుక బయటకు తీస్తే వాళ్ళు ఎన్ని వేల లీటర్లు కొన్నారు, ఎన్ని లీటర్లు ఎన్ని వేల కేసులు తయారు చేశారు, ఎక్కడ అమ్మారు ఏంటి అనేది షాపుల లిస్ట్ అంతా ఉంటుంది కదా. ఆ షాపుల్లో ఎవరెవరు మేనేజర్లు కొన్నారు ఏంటి అనేది ఉంటుంది కదా. అది తవ్వి తీసినా టెన్ పర్సెంట్ వచ్చినా మీ కళ్ళు తిరిగే నిజాలు బయటకు వస్తాయి. నైంటీ పర్సెంట్ రాకపోయినా పర్వాలేదు. అంత పెద్ద నెట్వర్క్ దేశంలో కొన్ని దరిదాపు ఎన్ని ఉంటాయి మరి నాకు తెలియదు, లెక్కలే తెలియదు. కానీ వైన్ షాపులు ఎన్ని ఉన్నాయో మొన్నటి వరకు ఆ వైన్ షాపులు అమ్మినంత జీరోలు ఉన్నాయి కదా.
రాష్ట్రంలోనా?
దా ఒక లిక్కర్ షాప్కి ఒక మేనేజర్ ఉంటాడు కదా, కీ పర్సన్ ఉంటాడు కదా, వాళ్ళందరినీ అరెస్ట్ చేయొచ్చు సిట్టు చేసి పలానా ప్లేస్లో మీరు ఎంత అమ్మారు ఏంటంటే నాలుగు వీక్ చెప్పకుండా ఉన్నాడుగా, ఏ ఫోన్ నెంబర్కి వెళ్ళింది, డబ్బు ఎవరికి ఇచ్చారు ఏంటని. దాంట్లో కీలకమైన వాడు రాజకేష్ రెడ్డి, సందేహం లేదు, మెయిన్ అదంతా కూడా. ఆ తర్వాత కోఆర్డినేటర్లు వీళ్ళందరూ ఉన్నారు కదా, మిథున్ రెడ్డి,
అసలు వాసుదేవ్ రెడ్డిని వదిలిపెట్టేస్తారు. వాసుదేవ్ రెడ్డి ఢిల్లీ వెళ్ళిపోయారు కదా.
అవును వెరీ కీలకమైన పర్సన్ అదే. మరి మరి వెంకటరెడ్డి గారికి కూడా చాలా రాజభోగాలు అందినాయి, గనులు వెంకటరెడ్డి గారికి కూడా.
కాదు, ఇప్పుడు వాసుదేవ్ రెడ్డి అసలు అప్రూవర్గా మారిపోయారు అనేది కొంత అంటుంటారు. ఆయన ఇచ్చిన సమాచారం మేరకే మొత్తం ఇన్వెస్టిగేషన్.
అయినా కూడా వదిలిపెట్టకూడదుగా. ఇప్పుడు ఇప్పుడు దొంగ దొంగతనం చేసినంత మాత్రాన నేను తప్పు అయిపోయిందంటే వదిలే చట్టాలు భారతదేశంలో లేవుగా, చట్టం ముందు నిలబెట్టాల్సిందేగా.
సాయిరెడ్డి ఉన్నాడు
ఇవన్నీ సామాన్యుడు అడుగుతున్నారు, వాసుదేవరెడ్డి ఏమయ్యాడు, ఎందుకు బెయిల్ వచ్చింది అనేది అడుగుతున్నారు. అది చెప్పాల్సింది ప్రభుత్వం చెప్పాలి. అట్లాగే రేపొద్దున అనుసంధానకర్తలు కూడా మిథున్ రెడ్డి కూడా రేపో మాపో లోపలికి వెళ్ళే అవకాశాలు ఉండొచ్చు ఈ కేసులో.
ఈ ఈ కేసులో. సాయిరెడ్డి ఏ టూకు ఉన్నాడు అనుకుంటా కదా, ఏ టూను
తను ఇచ్చిన సమాచారం మేరకే చాలా వరకు బయటకు వచ్చింది. అప్రూవర్ అంటే ఆయన అప్రూవర్ అనొచ్చు. వాసుదేవరెడ్డి చాలా కీలకమైన పర్సన్, అతను ఒక ఇంపార్టెంట్ పర్సన్ ఈ లిక్కర్ స్కామ్ మొత్తంలో.
అంటే సాయిరెడ్డి, బాలాజీ, గోవిందప్ప వీళ్ళు వీళ్ళిద్దరికి మొత్తం తెలుసు అనేది కదా.
గోగంధం మొత్తం తెలుసు.
నేను అంటే ఆయన విజయసాయి రెడ్డి అవమానాలకు లోనయ్యాడు, చాలా ఫ్రస్ట్రేషన్కి లోనయ్యి బయటకు వచ్చి ఆ మాత్రం మాట్లాడతాం అంటే
అంతేనా? ఈ కేసు నుంచి బయటపడచ్చు, అప్రూవర్గా మారితే అనుకోవచ్చా?
కేసే కాదుగా, తన అవమానాలు పడిన మాట వాస్తవం. ఎంతైనా మరి అతను ఈనాడే కదా, ఎంత అవమానాలకు లోనవ్వకపోతే అంత ఫ్రస్ట్రేషన్కి లోనయ్యి అంత బయటకు వచ్చి మాట్లాడతాడు.
అంటే ఈ కేసు ఎలాగో తీస్తారనే ఉద్దేశంతో ఆయన బయటకు వచ్చాడు.
అవునవును, లిక్కర్ స్కామ్కి బయటపడిన మా భయపడిన మాట వాస్తవమే. మెయిన్ అతను దాంట్లో అతని ప్రమేయం ఉండకపోవచ్చు, కానీ లీడ్ చే మాట్లాడాడు. ఇప్పుడు ఎస్పీవై రెడ్డి గారిది డిస్టిలరీ, దాంట్లో వీళ్ళందరూ ఉన్నారు కదా.
డిస్టిలరీ, అవును
ఈ డిస్టిలరీ మాగుంట సుబ్బరామిరెడ్డి, శ్రీనివాసరెడ్డి గారి డిస్టిలరీని ఇది బెదిరించడాలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా క్రిమినల్ కేసులు అవుతాయి.
అవును. ఇవాళ ఒకటి బయటకు వచ్చింది సార్, హనుమంత్ రెడ్డి సంథింగ్ పేరు, గన్ పెట్టి బెదిరించాడు అని ఈ డిస్టిలరీ వాళ్ళని.
ఎవరిని? అదే టీం ఉంది కదా, మాఫియా టీము, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు
ఇప్పుడు ఆయన ఏదో జమ్మలమడుగులో ఏదో మంచి ఈయన అనుచరుడు అంట జమ్మలమడుగులో.
అంతా వీళ్ళే ఉంటారు.
సో ఆయన గన్ లైసెన్స్ ఇచ్చారు, గన్ లైసెన్సు ఉందంట, ఆ గన్ మెన్ కూడా ఇచ్చారు. ఆయనకు అర్హత లేకపోయినప్పటికీ ఆయనే మొత్తం డిస్టిలరీ వాళ్ళు ఎవరైనా ముందుకు రాకపోతే గన్ పెట్టి చూపించి బెదిరించే వాళ్ళు అని అంటారు.
ఇప్పుడు నాకు తెలిసిన నాకు తెలిసిన సమాచారం ఎస్పీవై రెడ్డి గారు కూడా చాలా పెద్ద మనిషి, చాలా హుందా ఎంపీ, చాలా హుందాతనమైన మనిషి, సమాజ సేవ చేసిన పెద్ద ఆయన.
అవును, ఎంపీ మాజీ, అవును అవును
ఆయన ఆయన చాలా నైతికంగా వ్యాపారం చేశారు, రైతు శ్రేయస్సు కోసం చేశారు, రైతులందరికీ అంబలు ఇచ్చి అందరికీ మధ్యాహ్నం భోజనం పెట్టి రొట్టెలు పెట్టి చేసిన మనిషి ఆయన. మరి అక్క అక్క అటువంటి కంపెనీని కూడా వీళ్ళు ఒక ఉగ్రవాద కేంద్రంలాగా మార్చుకున్నారు దొంగసారా తయారు చేయడానికి. మరి వాళ్ళ అల్లుడు కూడా మరి పద్ధతి అయిన అతనే, మరి అతన్ని కూడా అరెస్ట్ చేశారు కదా, సజ్జల శ్రీకాంత్ రెడ్డి ఏదో ఉంది చేశారు కదా, అతను శ్రీధర్ రెడ్డి ఏదో ఉంది కదా, అతను కూడా తప్పనిసరి పరిస్థితులు దీంట్లో ఇరుక్కున్నాడు కదా, అతను మరి ఒక దోషిగా మిగిలిపోయాడు కదా.
శ్రీకాంత్ రెడ్డి చేశారు, శ్రీధర్ రెడ్డి, అవును.
ఇటు అందరూ దాంట్లో ఆ నీడకెళ్ళిన వాళ్ళందరూ కూడా అనుభవించాల్సిందేనండి.